తాడేపల్లి ప్యాలెస్ లో ప్రకంపనలు వచ్చాయన్న ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్. పులివెందులలో నలభై ఏళ్ల తర్వాత ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగాయి. ప్రజలు స్వేచ్ఛగా ఓట్లు వేశారు. అది చూసి తాడేపల్లి ప్యాలెస్ లో ప్రకంపనలు వస్తున్నాయి. అందుకే జగన్కు ఆకస్మికంగా ప్రజాస్వామ్యం గుర్తొచ్చిందని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ విమర్శించారు.
వ్యక్తిగత దూషణలు చేయడానికి ప్రెస్ మీట్ పెట్టాడు. మళ్ళీ ఇప్పుడేమో రోజుకి గంటన్నర ప్రెస్ మీట్ పెడుతున్నాడు. ఆయన మానసిక స్థితి ఎట్లాంటిది అనేది అర్థం చేసుకోవడానికి మనకి ఇవన్నీ ఉపయోగపడతాయి. డెమోక్రసీ గురించి మాట్లాడే ముందు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవైలో కడప జిల్లాలో జరిగినటువంటి ఎన్నికలు ఒక్కటే ఎగ్జాంపుల్ తీసుకుందాం. డెబ్బై తొమ్మిది శాతం జెడ్పీటీసీలు ఏకగ్రీవంగా జరిగాయి. ఎంపీటీసీలు డెబ్బై ఆరు శాతం ఏకగ్రీవంగా జరిగాయి. ఓన్లీ కడప జిల్లా, ఆయన జిల్లా గురించే నేను చెప్తున్నాను, రాష్ట్రం గురించి చెప్పట్లా. అది రాష్ట్రం మొత్తం కళ్ళు తెరిచి చూసింది ఆ రోజు ఏం జరిగింది అనేటువంటిది. డెబ్బై తొమ్మిది శాతం జెడ్పీటీసీలు, డెబ్బై ఆరు శాతం ఎంపీటీసీలని ఏకగ్రీవంగా చేసుకున్నటువంటి మీరు ఈరోజు డెమోక్రసీ డెమోక్రసీ అంటూ పెడబొబ్బులు పెడుతూ పొర్లుదండాలు పెడతా ఉంటే ప్రజలు నవ్వుకుంటున్నారు.